జీవము గల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మికమైన టీవీ కార్యక్రమాన్ని వీక్షించడానికి సంసిద్ధంగా ఉన్న క్రీస్తు యేసు శిలువ రక్త సంబంధులైన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. బిడ్డలందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? మరి మే మాసం ముప్పై ఒకటో తారీఖు రాత్రి మరి మీ కుటుంబాల్లోనికి మమ్మలను ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ భయంకరమైనటువంటి మండు వేసవి కాలం మే మాసం ఈరోజుతో ముగుస్తుంది. ఈ వర్తమానాలు మీకు ప్రయోజనకరంగా మరి ఉంటున్నాయి కదా. మరి యూట్యూబ్ ఛానల్లో కూడా ఈ వర్తమానాలు మీరు వీక్షించండి. మీ స్నేహితులకు, మీ కుటుంబ సభ్యులకు ఈ వర్తమానాలు మీరు పరిచయం చేయాలని దైవసేవకుడిగా నేను మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. అలాగే ఈ వర్తమానాలు మీకు ప్రయోజనకరంగా ఉంటున్నాయి మేము ఎలాగ అనుకుంటూ ఉన్నాము అంటే మీరు చేస్తున్నటువంటి ఫోన్ కాల్స్ అనేక మంది అయ్యా మా కొరకు ప్రార్థించండి, మీరు చెబుతున్నటువంటి వర్తమానాల ద్వారా మేము బలపడుతూ ఉన్నాం, అలాగే ఈ పండుగల గురించినటువంటి వివరణ మీరు చాలా అద్భుతంగా మీరు మాకు ఇస్తున్నారని చెప్పి మరి మీరు చేయుచున్నటువంటి ఫోన్ కాల్స్ని బట్టి కూడా నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. అలాగే ఒకవేళ ప్రభు మిమ్మల్ని మరి ప్రేరేపిస్తే కనుక ఈ యొక్క కార్యక్రమాలు ముందుకు కొనసాగుటకు మరి వీటిని మీరు బలపరచడానికి ముందుకు రావాలని ప్రభు పేరిట మీకు ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని వర్తమానంలోకి వెళ్దాం. అందరూ కూడా నాతో కలిసి ఏకీభవించండి. మా పరమ తండ్రి, మీకు స్తోత్రం. నీ ప్రియకుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట ఈ రాత్రి నీ సన్నిధికి వచ్చాం నాయన. మాతో మీరు మాట్లాడండి. ఈ వాక్యాలు వీక్షిస్తున్నటువంటి ప్రియ వీక్షకులందరినీ కూడా దీవించండి. యూట్యూబ్లో చూస్తున్న వారు, ప్రపంచవ్యాప్తంగా చూస్తున్న వారందరినీ దీవించు నాయన. వారికి ఈ వాక్యాలు ప్రయోజనకరంగా మార్చండి. ఈ రాత్రి వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడమని, సమస్త మహిమ మీరు పొందమని, వినగలిగే చెవిని గ్రహించే మనసు బిడ్డలకు దయచేయమని యేసునామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. బిడ్డలారా, మరొకసారి మీ అందరికి కూడా నేను వందనాలు తెలియపరుస్తూ వాక్యంలోకి మనం వెళ్దాం. యూదుల యొక్క పండుగల గురించినటువంటి విషయాలు మనము ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఇంచుమించుగా ఐదు పండుగల గురించినటువంటి విషయాలు నేర్చుకోవడానికి ప్రభు సహాయం చేశారు. మొన్నటి వర్తమానంలో మనం నేర్చుకున్న మరి ఆ యొక్క పండుగ, ఐదవ పండుగ ఏంటి అంటే శృంగధ్వనుల పండుగ, అంటే బోరల పండుగ. బోరల పండుగ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడకు సాదృశ్యంగా ఉంది.
అని మనం నేర్చుకున్నాం. సంఘము సిద్ధపాటు కలిగి ఉండాలి. సంఘము ఎలా ఉండాలి అంటే ఆయన రాకడ వచ్చినప్పుడు, ఆ స్వరము వినబడినప్పుడు మనం మార్పు చెంది ప్రభు దగ్గరికి వెళ్ళిపోయేటటువంటి ఆత్మీయ సిద్ధపాటు కలిగి ఉండాలని నేర్చుకున్నాం. ఆరో పండుగ చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఏడవ నెలలో రెండవ పండుగ. ఇది పదవ దినాన చేస్తారన్నమాట. పదవ తారీఖున చేసేటటువంటి పండుగ. యాతనీయం అనేటటువంటి యూదుల క్యాలెండర్ ప్రకారంగా ఏడవ నెలలో వచ్చేటటువంటి యాతనీయం అనే నెల నెలలో వచ్చేటటువంటి రెండవ పండుగ ప్రాయచిత్తార్థ పండుగ. చాలా జాగ్రత్తగా వినాలి. ప్రాయచిత్తార్థ పండుగ. దీనికి మరొక విధానంగా మనం చెప్పుకోవచ్చు, పాప ప్రాయచిత్తార్థ పండుగ అని చెప్పాలి. కాబట్టి ఈ ఇశ్రాయేలు పండుగలలో ఆరవ పండుగ ఈ పండుగ. కాబట్టి ఈ పండుగ గురించినటువంటి విషయాలు, నియమ నిబంధనలు ఏమండి ఇవన్నీ కూడా మనం ఈ వర్తమానంలో తెలుసుకుందాం. ఒకవేళ ఈ వర్తమానంలో ఈ ఈ యొక్క భాగం అవ్వకపోతే వచ్చే వర్తమానంలో కూడా ఈ పండుగను గురించి కొన్ని లోతైన విషయాలు మనం నేర్చుకోబోతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో ఈ యొక్క వర్తమానాల ద్వారా ఆయన మాట్లాడునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఈ పండుగను ఎలా ఆచరించాలో లేవీయకాండము పదహారవ అధ్యాయంలో చాలా స్పష్టంగా రాయబడింది. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని బిడ్డలారా, ఈ పండుగ ఆచరించమని దేవుడు ఒక కట్టడగా ఇజ్రాయేలు ప్రజలకి ఇచ్చినట్లుగా కూడా మనం చూస్తాం. ఒక్కసారి చూద్దాం. లేవీకాండము ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఆరు నుంచి ముప్పై రెండు వచనాలు ముప్పై రెండు వచనాలు చాలా జాగ్రత్తగా మీరు చదివితే దేవుని బిడ్డలారా, ఈ ఏడవ నెల పదియవ దినము పాపము నిమిత్తమై ప్రాయశ్చిత్తార్థ దినం, అందులో మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను, మిమ్మును మీరు దుఃఖపరుచుకుని యెహోవాకు హోమము చేయవలెను. అలా దుఃఖపరుచుకొనని ప్రతివాడు కొట్టివేయబడును, అది మీకు మహావిశ్రాంతి దినము. దేవునికి స్తోత్రం. తొమ్మిదవ నాడు సాయంకాలము నుండి పదవ నాడు సాయంకాలం వరకు విశ్రాంతి దినముగా ఆచరించాలి. ఈ విశ్రాంతి దినం ఎటువంటిది అని ఆలోచన చేస్తే వారం వారం వచ్చేటటువంటి రెగ్యులర్గా వచ్చేటటువంటి విశ్రాంతి దినం అయితే చెప్పండి కాదు. దేవునికి స్తోత్రం. ఇది ప్రత్యేకమైనటువంటి దినం, పండుగలో వచ్చేటటువంటి విశ్రాంతి దినం. ఇంకా చెప్పాలి అంటే మహావిశ్రాంతి దినం. ఈ విశ్రాంతి దినం యూదుల క్యాలెండర్ ప్రకారంగా మనం చూడగలిగితే గనక ఏడవ నెలలో పదవ దినము వస్తుందని చెప్పి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నా. ఏమండి? కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకుంటే అది ఆదివారం నుండి శనివారం వరకు ఏ రోజైనా రావచ్చు. పదవ రోజు, పదో తారీఖు అంటే ఏ రోజైనా రావచ్చు, ఆదివారం నుండి శనివారం వరకు. కాబట్టి ఆ పదవ దినము అనేటటువంటిది రెగ్యులర్గా వచ్చేటటువంటి విశ్రాంతి దినం అయితే మాత్రం కాదనే సత్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా మీరు జ్ఞాపకం చేసుకుంటే ఈ పండుగలో దేవుని బిడ్డలారా ఇంకా చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటి అని మనం ఆలోచన చేయగలిగితే, ఈ పండుగ సమయములో మాత్రమే ప్రధాన యాజకుడు చెప్పండి సాక్ష్యపు గుడారములోనికి, అంటే అతి పరిశుద్ధ స్థలములోనికి సంవత్సరానికి ఒక్కసారి వెళ్ళేటటువంటి రోజు ఈ రోజు. దేవునికి మహిమ కలుగును గాక. మరి అన్నడు కూడా ప్రధాన యాజకుడు అక్కడికి వెళ్ళటానికి వీలులేదు ఏమండి. కాబట్టి ఈ పండుగలో అర్పించుటకు ఒక కోడి దూడను ప్రాయచిత్తార్థ బలిగా, ఒక పొట్టేలను దహన బలిగా తీసుకుని రావాలి. ఇంకా ఇంకేం చేయాలి అంటే రెండు మేక పిల్లలను పాప పరిహారార్థ బలిగా తేవాలి. ఏమండి? కాబట్టి నా ప్రియదేవుని బిడ్డలారా, వీటిలో దూడను ఏం చేయాలి? అహరోను అనబడేటటువంటి ప్రధాన యాజకుడు తన నిమిత్తము, తన కుటుంబము నిమిత్తము దాన్ని ఏం చేస్తాడండి? దాన్ని అర్పిస్తాడని చెప్పి దేవుని వాక్యం చెబుతుంది. దేవుని మహిమ కలుగును గాక. ఇంకా ఆ రెండు మేక పిల్లలను ఏం చేయాలని ఆలోచన చేస్తే ప్రత్యక్షపు గుడారం దగ్గర దాన్ని ఉంచాలి. అలా తెచ్చినటువంటి ఆ రెండు మేక పిల్లల యొక్క పేరట ఒక ఒక చీటీ ఏమో యెహోవా పేరట ఆ చీటీలు వేయాలన్నమాట. యెహోవా పేరట పడినటువంటి ఆ యొక్క చీటీ ఏదైతే ఉందో మేకపిల్లను ఏం చేస్తారు? పాప పరిహారార్థ బలిగా దానిని అర్పిస్తారు. అహరోను వధించినటువంటి కోడెదూడ యొక్క బూడిద ఏదైతే ఉందో దాన్ని పట్టుకుని గుడారంలోకి వస్తాడు ఆయన. ఇప్పుడు యెహోవా సన్నిధిని అగ్ని మీద ఆ బూడిదను ఆయన వేస్తాడు. దేవునికి స్తోత్రం. తాను వధించినటువంటి కోడెదూడ యొక్క రక్తమును తీసుకుని తూర్పు పక్కన ఉన్నటువంటి కరుణాపీఠం మీద ఏమండి ప్రోక్షించి, అనగా కరుణాపీఠం మీద దాన్ని వ్రేలుతో చెప్పండి ప్రోక్షిస్తాడు. తర్వాత మీరు జ్ఞాపకం చేసుకోవాలి, కొంచెం కొంచెముగా కొంచెం కొంచెముగా ఏడు మారులు ఆ రక్తాన్ని కరుణాపీఠం మీద ప్రోక్షించాలి. దేవునికి స్తోత్రం. అలాగా అతడు ఏమంటే ఇశ్రాయేలీల యొక్క సమస్త పాపములను అక్కడ ఒప్పుకుంటాడు. ఆ సమస్త పాపములను బట్టి, వారి అపవిత్రతను బట్టి, వారి అతిక్రమములను బట్టి పరిశుద్ధ స్థలములో ఏమండి ఆ ప్రాయశ్చిత్తమైన చేస్తాడు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రత్యక్షపు గుడారము ఏమండి మధ్య ఉండటం వలన వారి అపవిత్రతను బట్టి అది ఏమవుతుందంటే అపవిత్రపరుచు పడుచున్నది కనుక దానికి ఏం చేయాలి? ప్రాయశ్చిత్తము చెయ్యాలి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ ప్రధాన యాజకుడిగా ఉన్నటువంటి అహరోను అతడు తన యొక్క కుటుంబం కొరకు, తన కొరకు, ఇజ్రాయేల్ ప్రజల కొరకు ప్రాయశ్చిత్తము చేసి బయటకు వచ్చినప్పుడు బయటకు వచ్చినప్పుడు ప్రత్యక్షపు గుడారములో మరెవ్వరు కూడా చెప్పండి ఉండకూడదు. దేవునికి స్తోత్రం. తర్వాత బలిపీఠమును అతడు ప్రాయశ్చిత్తం చేస్తాడు. బలిపీఠము కొమ్ముల మీద ఆ రక్తాన్ని చెమురుతాడు. ఏమండి దేవుని బిడ్డలారా, అక్కడ కూడా ఏడు మారులు ఏం చేస్తాడంటే దాన్ని, ఆ రక్తాన్ని ప్రోక్షిస్తాడు. అలాగా ఆ అపవిత్రతను ఆయన పోగొడతాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇదైనటువంటి తర్వాత ఏం చేయాలి చెప్పండి? ఆ రెండవ మేకపిల్లను సజీవముగా దాన్ని తీసుకుని వస్తాడు. తీసుకొచ్చి ఏం చేస్తారంటే ఆ మేకపిల్ల మీద ప్రధాన యాజకుడు తన రెండు చేతులు ఆ మేకపిల్ల మీద ఉంచుతాడు. రెండో మేకపిల్ల మీద ఉంచి అంటాడు, ఇశ్రాయేలుల పాపములు మరియు దోషములు అతిక్రమములన్నిటిని ఒప్పుకుని ఆ మేక మీద వాటిని మోపి, ఏమండి, తగిన మనుషుని చేత ఆ మేకను అరణ్యంలోకి పంపిస్తాడు. ఇప్పుడు ఈ మేక మీద ఏం మోపబడ్డాయి చెప్పండి? అజాజేయులు అనేటటువంటి ఆ మేక మీద ఏమో ఏం మోపబడ్డాయి? ఇజ్రాయేలు పాపములు, దోషములు, అపరాధములు మోపబడ్డాయి. ఇప్పుడు ఆ మేక పిల్లని తీసుకు అరణ్యంలో ఏం చేస్తారు? దానిని విడిచిపెడతారు. దేవునికి స్తోత్రం. ఆ మేక వాటన్నిటినీ మోసుకుని వెళ్ళిపోతుందన్నమాట, ఎడారి దేశానికి పోతుంది. ఇలాగా ఇశ్రాయేలీల యొక్క పాపములన్నిటినీ కూడా ఒప్పుకునేటటువంటి రోజు ఏంటి అంటే ఏడవ నెల పదవ దినమైనటువంటి ప్రాయచిత్తార్థ పండుగలో. ఇలాగ సంవత్సరానికి ఒక పర్యాయము ప్రధాన యాజకుడు తనది కాని రక్తాన్ని పట్టుకుని అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించి తన కొరకు, తన ప్రజల కొరకు వారి పాపములను అక్కడ ఒప్పుకుని చేసేటటువంటి పాప ప్రాయచిత్తార్థ బలి. ప్రియదేవుని బిడ్డలారా, ఈ పండుగ ఏడవ నెల పదవ దినమున మహావిశ్రాంతి దినమున చేయాలి. అవండి, మహావిశ్రాంతి దినముగా దీన్ని ఆచరించాలి. ఆరు దినాలు మీరు కష్టపడండి, ఏడవ దినం ఏం చేయాలి? విశ్రాంతి, శారీరక అలసట తీర్చుకునేటటువంటి విశ్రాంతి దినం శనివారం. విశ్రాంతి దినం అంటే శనివారం. చాలామందికి అర్థం కాక ఆదివారం క్రైస్తవులు కూడా చాలామంది ఏమనుకుంటారంటే ఆదివారం కూడా విశ్రాంతి దినం అనుకుంటారు. ఆదివారం విశ్రాంతి దినం కాదు, ఆదివారము పునరుత్థాన దినం, ఆరాధన దినం. ఇది క్రైస్తవులకు విశ్రాంతి దినం అనేటటువంటిది యెహోవా దేవుడు ఇజ్రాయేలు ప్రజలకి ఇచ్చినటువంటి ఏమండి ఏడవ రోజు.
ఆదివారం ఏడు కాదు, ఆదివారం ఒకటే, ఆదివారం ఒకటే. ఏమండి, సోమవారం రెండు, ఇలా లెక్కేస్తాం మనం. అంతేగాని శనివారం ఒకటే, ఏది మంగ సోమవారం ఒకటే అని లెక్కేసి ఆదివారం ఏడు అని చెప్పం. ఆదివారం ఒకటి, ఒకటవ రోజు క్రైస్తవులకు దేవుడిచ్చినటువంటి ఆదివారపు ఆరాధన, ఇజ్రాయేలుకు ఏడవ రోజు అయినటువంటి శనివారపు ఆరాధన. అది క్రైస్తవులకు సంబంధించింది. కా మనము దేవుని పిల్లలం కాబట్టి మీరు గమనించాలి, ఈ పదవ తారీఖు ఏదైతే ఉందో ఏడవ నెలలో వచ్చేటటువంటి ఈ ప్రా పాప ప్రాయశ్చిత్తార్థ పండుగ ఏదైతే ఉందో ఇది మహావిశ్రాంతి దినం. ఏమండి, కాబట్టి ఆ సంవత్సరం ఏం చేయాలి చెప్పండి? అంతా చేసినటువంటి పాపముల నుండి ఏమొస్తుంది? విశ్రాంతి కలుగుతుంది. హల్లెలూయా. అందుకని దీన్ని ఏమన్నారు చెప్పండి? మహావిశ్రాంతి దినముగా దేవుడు చెప్పారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ పండుగ యొక్క పూర్తి వివరణ మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక ఏం చెప్పాము? కొలస్సీ రెండు పదహారు పదిహేడులో ఈ పండుగలు రాబోవుచున్న వాటి ఛాయయే గాని చెప్పండి, నిజస్వరూపం ఎవరిలో ఉంది? క్రీస్తులో ఉంది. దేవునికి స్తోత్రం. ఈ వాక్యాన్ని వింటున్నా చూస్తున్నా దేవుని బిడలారా, ఇప్పుడు చెప్పాలి, ప్రాయశ్చిత్తార్థ పండుగ దేని కొరకు అంటే పాపములను ఒప్పుకోవటం కొరకు, పాపముల నుండి విడుదల కొరకు, పాపములను ప్రభు దగ్గర పెట్టుట కొరకు ఈ పాప ప్రాయశ్చిత్తార్థ పండుగ, లేకపోతే ఉపవాస ప్రార్థన, ఉపవాస ప్రార్థనగా కూడా పరిశుద్ధ గ్రంథం మనకి చెబుతుంది. ఏడవ నెల పదవ దినము ఉపవాస ప్రార్థన, ఉపవాసముతో కూడా కార్యాన్ని చేయాలి. కాబట్టి కాస్త లోతు కంట మనం వెళ్ళి అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం దేవుని బిడ్డలారా. కాబట్టి ఐదవ పండుగ చెప్పండి, ఏ పండుగ? శృంగధ్వనుల పండుగ, లేకపోతే బోరల పండుగ. ఈ పండుగ ప్రకారము మరణించినటువంటి వారు చెప్పండి సజీవులుగా లేపబడతారు. ఎప్పుడు? ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడు బోర ఓదగా వారందరూ కూడా క్రీస్తునందుండి మృతులైనటువంటి వారు మొదట లెగుస్తారు, వారు మధ్యాకాశానికి కొనుపోబడతారు అని చెప్పి గతించినటువంటి వర్తమానములో మనం నేర్చుకోవటం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే క్రీస్తును నమ్మినటువంటి వారు ఎత్తబడితే ఎత్తబడితే ఇశ్రాయేలు యొక్క పరిస్థితి ఏమిటి? నమ్మినటువంటి వారు ఎత్తబడతారు. ఎవరు? ఇశ్రాయేలు ప్రజల్లో కూడా ఎవరైతే నమ్ముకున్నారో, యేసు ప్రభుని ఎవరైతే అంగీకరించారో అటువంటి వారందరూ కూడా ఏమండి ఆ బోర శబ్దం వినగా వారు కూడా ఏమో మార్పు చెంది మధ్యాకాశానికి వెళ్ళిపోతారు. కానీ మరి నమ్మని వారికి పరిస్థితి ఏంటి? మరి వారికి భ్రష్ట మనసు వచ్చింది కదా. మరి భ్రష్ట మనసు వచ్చినటువంటి విషయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఏమండి, ఏం జరగబోతుంది మరి అంటే ఈ పండుగ సాదృశ్యంగా నెరవేరబోతూ ఉంది. అదేంటి ఇప్పుడు మనం చూడాలి. ప్రతిదానికి కూడా ఒక అర్థం ఉంటుందండి. దేవుడు ఏదో ఊరకనే బైబిల్ గ్రంథంలో దేన్ని కూడా చేయమని చెప్పలేం. ప్రతిదానికి ఒక ఆత్మీయ అర్థం ఉంటుంది. దాన్ని కాస్త మనము ఆలోచన చేయాలి, ప్రార్థన చేయాలి, వాక్యాన్ని ధ్యానించాలి. ఆ వాక్యం దగ్గర మనం కూర్చుంటే పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో కూడా వాక్యము ద్వారా మాట్లాడునుగాక. స్తోత్రం చెప్పండి, ఆమేన్. కాబట్టి నా ప్రియ దేవుని సంఘమా, చాలా జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి. దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాము, రోమీయులకు రాసినటువంటి పత్రికలో పౌలు భక్తుడు పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఒక విషయాన్ని చెప్తూ ఉన్నాడు. ఎవరి గురించి అంటే ఆలోచన చేస్తున్నప్పుడు అన్యజనులైనటువంటి వారి గురించి ఒక మాట చెబుతూ ఉన్నాడు. అలాగే యూదుల గురించి కూడా ఒక మాట చెబుతూ ఉన్నాడు. సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని అనుకోవద్దు, ఈ మర్మము మీకు తెలుపుచున్నాను అన్నాడు మాట అండి. అంటే అర్థం ఏంటి? అర్థం ఏంటి? ఈ మర్మం మీకు తెలుపుచున్నాను అంటే ఈ పండుగలో దాగి ఉన్న మర్మమేమిటి? ఈ పండుగలో దాగి ఉన్నటువంటి మర్మమేమిటి? ఏమండి గమనించాలి. అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు, అంటే అన్యజనులమైనటువంటి మన యొక్క ప్రవేశం ఏమవ్వాలి చెప్పండి చెప్పండి సంపూర్ణమవ్వాలి. మనందరం కూడా ప్రభువుని నమ్ముకోవాలి, మనందరం కూడా రక్షకుని తెలుసుకోవాలి, నిజదేవుడు ఎవరో తెలుసుకోవాలి, నిజ రక్షకుడు ఎవరో తెలుసుకోవాలి. మనందరం కూడా చెప్పండి పరలోక రాజ్య పౌరులుగా మార్చ అన్యజనుల యొక్క ప్రవేశము సంపూర్ణం కావాలి. అంటే మరి అన్యజనులు అన్యజనులు అంటే ఎవరు? యూదులు కాని వారందరూ అన్యజనులు అన్నమాట. భారతదేశంలో కుల వ్యవస్థ ఉంది కదండి, చాలా కులాలు ఉన్నాయి, కొన్ని వందల వేల కులాలు ఉన్నాయి ఏమండి. కాబట్టి నేను కులాల గురించి మాట్లాడటం లేదు ఈ యొక్క సందేశంలో. కుల వ్యవస్థ అనేటటువంటిది భారతదేశంలో ఉంది, దాన్ని ఎవరు కూడా రూపుమాపలేరు. చాలామంది రూపుమాపడానికి ప్రయత్నాలు చేశారు కానీ అవి జరిగే పరిస్థితులు ఏమి కావు. అయితే బైబిల్ ప్రకారంగా మనం చూస్తే బిడ్డలారా, రెండు జాతులు ఉంటాయి. ఒకటి యూదులు, రెండు అన్యులు. యూదులకి ఏముంది? నిజదేవుడు ఎవరో తెలుసు, యెహోవాయే నిజదేవుడు. వారికి ఏమున్నాయి చెప్పండి? ధర్మశాస్త్రం ఉంది, వారికి పండగలు ఉన్నాయి, వారికి నిబంధనలు ఉన్నాయి, వారికి శాసనాలు ఉన్నాయి, వారికి దేవోక్తులు ఉన్నాయి. మరి మనకి అన్ని జనులకి నిజదేవుడు ఎవరో తెలియదు. మనం అందరినీ పూజిస్తాం, ఆకాశాన్ని పూజిస్తాం, సముద్రాన్ని పూజిస్తాం, ప్రకృతిని పూజిస్తాం, చతుష్పాద జంతువులను పూజిస్తాం. అన్ని జనులకి నిజదేవుడు ఎవరో తెలియదు. తెలియదు కాబట్టి మనం ఇష్టానుసారంగా త్రోవ తప్పిపోయాం.
ఇష్టానుసారంగా దేని పడితే దాన్ని మనం ఏం చేసామని ఆలోచన చేస్తే పూజించాము. నేటి వరకు కూడా చాలామంది నిజదేవుడు ఎవరో తెలియకుండా, నిజదేవుడు ఎవరో వారికి అర్థం కాకుండా ఏం చేశారంటే వారు ఏదో అనుకుంటున్నారు, అలాగే వారు ప్రకృతిని ఆరాధిస్తూ ఉన్నారు, చతుష్పాద జంతువులను ఆరాధిస్తూ ఉన్నారు, పురుగులను ఆరాధిస్తూ ఉన్నారు, ఆకాశంలో ఉన్న శక్తులను వారు ఆరాధిస్తూ ఉన్నారు. కానీ దేవుని మహాకృప ఏంటంటే ఆ దేవుడు ఎవరో మనకి తెలిసింది. దేవునికి స్తోత్రం. ఆ దేవుడే మన ప్రభు అయిన యేసు. నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు నిజమైనటువంటి దేవుడని మనకు అర్థమయ్యింది. కాబట్టి కాలాన్ని బట్టి మనం చూచినప్పుడు నశించిపోవాలి మనం. కానీ దేవుని మహాకృప ఏంటని ఆలోచన చేస్తున్నప్పుడు దేవుని బిడ్డలారా, మనము నశించుట దేవునికి ఇష్టం కాదు. కాబట్టి ఇప్పుడు ఏమి జరిగిందని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు రక్షణ రక్షణ అన్యులమైనటువంటి మన వైపు త్రిప్పబడింది. ఎలా త్రిప్పబడింది మీకు చెప్పేస్తాను, చాలా జాగ్రత్తగా మీరు వినండి. యేసుక్రీస్తు వారిని పట్టుకున్నారు. యేసుక్రీస్తు వారిని పట్టుకుని ఏమండి యూదులందరూ కూడా పట్టుకుని సిలువేయాలి సిలువేయాలి అని చెప్పి కేకలు పెట్టారు. కేకలు పెడితే దేవుని బిడ్డలారు, పొంతు పిలాతు ఒక మాట అన్నాడు. ఏమన్నా చెప్పనా, మీ రాజును సిలువ వేయుదునా అని అడిగాడు. మీ రాజే కదా ఈయన, ఆయన చెప్పాడు కదా, నేను యూదుల రాజుని అని చెప్పాడు కదా, మీ రాజును సిలువ వేయుదునా అంటే వాళ్ళు ఏమన్నారు చెప్పనా, కైసరు తప్ప మరొక రాజు మాకు లేడు అని చెప్పేసి అన్నారు. కైసరు తప్ప మరొక రాజు మాకు లేడు. సరే, ఈ పండుగలో ఎవరినో ఒకరిని విడిచిపెట్టాలి కదా, కాబట్టి నేను యేసును వదిలిపెట్టాలనుకుంటున్నాను, పస్కా పండుగ కాదంటే వారు అన్నారు, ఇదిగో బరబ్బా ఉన్నాడు కదా, బరబ్బాని విడిచిపెట్టండి, యేసును కోరుకోలే. ఏమండి దేవుని బిడ్డలారా, యేసును రాజుగా వారు అంగీకరించలే. కాబట్టి దేవుని వాక్యం చెబుతుంది అని ఆలోచన చేస్తున్నప్పుడు ఆ రోజున యేసుక్రీస్తు వారిని వారు నిర్దాక్షిణ్యంగా తృణీకరించారు. యేసును మాకు వద్దు అన్నారు. కాబట్టి యేసుక్రీస్తు వారిని వారు రక్షించడానికి లోకానికి వచ్చాడు. కానీ ఎప్పుడైతే వారు యేసును అంగీకరించలేదో మన వైపునకు రక్షణ చెప్పండి త్రిప్పబడింది. దేవునికి స్తోత్రం. నిజంగా అదే రోజున గనక పొంతు పిలాతు అడిగినటువంటి ఆ ప్రశ్నకు గనక యూదులందరూ కూడా ఈయనే మా రాజు అంటే గనక అప్పుడు ఏమైపోయిన, యుగాంతం అయిపోయినమాట. ఈయనే మా రాజు అంటే ఏమైపోయిను, అంగీకరిస్తే గనక లోకరాజ్యాలన్నింటినీ కూడా ఆయన నా సమూల నాశనం చేసి ఆయన భూమి మీద తన రాజ్యాన్ని స్థాపించుండేవాడు. కానీ వారు మాకు వద్దు అన్నారు, ఈయన మాకు రాజు కాదన్నారు. కాబట్టి ఆయన సైలెంట్ అయిపోయాడు. ఇప్పుడు రక్షణ చెప్పండి అన్యులమైనటువంటి మన వైపు త్రిప్పబడింది. కృపగలిగినటువంటి దేవుడు కొంతకాలము కొంతకాలం ఎవరిని వదిలిపెట్టాడు? తన ప్రజలైన ఇశ్రాయేలీలను కొంతకాలం వదిలిపెట్టాడు. కొంతమంది అనుకుంటారు, మనమే గొప్పోళ్ళమండి. అందుకని బైబిల్ చెబుతుంది కదా, మీ మట్టుకు మీరే బుద్ధిమంతులని అనుకోవద్దు. కొంతకాలం మట్టుకు ఇశ్రాయేలీలకు ఏ మనసు కలిగిందంట? భ్రష్ట మనసు కలిగింది. ఎందుకని? అన్యజనులమైనటువంటి మన యొక్క సంపూ మన మన యొక్క ప్రవేశము సంపూర్ణం అవ్వాలి. ఎన్నికలేని నిన్ను, లోకములో నిజదేవుడు ఎవరో తెలియకుండా తిరుగుతున్న బ్రతుకుతున్న నిన్ను నన్ను దేవుడు ప్రేమించాడండి. ఈ రోజున యేసు ప్రభువుని నమ్ముకున్నావంటే దేవుని కృప అండి. ఒకప్పుడు నిజానికి దేవుడు ఎవరో మనకి తెలియదని దేవుని వాక్యం చెబుతుంది. అందుకనే పౌలు గారు గలతీ సంఘానికి రాసినటువంటి పత్రికలో ఒక లోతైనటువంటి మాట చెబుతున్నారు. నాకు సమయం అయిపోయింది కాబట్టి అయినా నేను ఆ మాట మీకు ఒకసారి చదివి వినిపించాలని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను. ఇట్లా మూడు నాలుగవ అధ్యాయము ఎనిమిదో వచనం, గబగబ గబగబ నాలుగో అధ్యాయము గలతీ పత్రిక నాలుగు ఎనిమిదిలో మనం చూస్తే, ఆ కాలమందైతే మీరు దేవుణ్ణి ఎరగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి. చూసారా, నిజమునకు దేవుడు కాని వారికి మీరు దాసులైపోయారు. మీరు కాలాన్ని బట్టి చూస్తే గనక దేవుణ్ణి ఎరగని వారు మనం, అన్యజనులుగా ఉన్న మనం దేవుడంటే ఎవరో మనకి తెలియం. చెప్పాను కదా ఇందాక నేను, లోకంలో ఉన్న ప్రతిదాన్ని మనం ఆరాధించేటటువంటి పరిస్థితులు మనవే. కానీ ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారునై ఉన్నారు గనుక బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియు నయున్న మూల పాఠముల తట్టు మరలా తిరగనేలా, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా. మనం వెళ్ళిపోకూడదు. ఇంకా యేసు ప్రభుని తెలుసుకున్నామా, కాడి మీద చేపెట్టాము, వెనుక తట్టు చూడకూడదు. నిజ దేవుడు ఆయన, లోకరక్షకుడు ఆయన, నిన్ను ప్రేమించాడు ఆయన. ఎంత ప్రేమ కలిగిన దేవుడు అంటే ఆయన తన యొక్క బిడ్డలని అయినటువంటి ఇశ్రాయేలు ప్రజలను విడిచిపెట్టి, చెప్పండి, దత్తపుత్రులుగా ఉన్న నిన్ను నన్ను కూడా ప్రేమించాడు. మనం ఏమి ఆయనకు కుమారులుగా స్వాస్యముగా లేము, కానీ ఆయన మనల్ని ప్రేమించాడు. ప్రేమించి ఆయన ఈ రోజున నిన్ను నన్ను కూడా తన కుమారులుగా తన కుమార్తెలుగా స్వీకరించాడంటే, పెంట మీద బ్రతుకుతున్న బ్రతుకులు మనవి, ఎన్నికలేని బ్రతుకులు మనవి. అటువంటి మన బ్రతుకులను ఆయన ఈ రోజున ఎన్నుకున్నాడు అంటే అది నీ గొప్పతనం కాదు, ప్రేమ కలిగిన దేవుడు. చెప్పండి, తన బిడ్డలను పక్కన పెట్టాడు కొంతకాలం. ఇశ్రాయేలు ప్రజలు కొంతకాలం పక్కన పెట్టాడు ఆయన. నీవు రక్షించబడాలి, నేను రక్షించబడాలి, మనందరం కూడా ప్రభు వైపునకు తిరగాలని చెప్పి ఆయన నిన్ను నన్ను కూడా ఏర్పాటు చేసుకోవటానికి ఇశ్రాయేలు ప్రజలను చెప్పండి ఆయన పక్కన పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఎప్పుడైతే మన ప్రవేశము సంపూర్ణమగుతుందో ఏమండి, అప్పుడు ఇశ్రాయేలు ప్రజలకున్న భ్రష్ట మనసంతా తొలగిపోతుంది. హల్లెలూయా. కాబట్టి ఇశ్రాయేలు ప్రవేశము సంపూ ప్రారంభమైనటువంటి వెంటనే చెప్పండి, అనగా ప్రవేశించుచుండగా విమోచకుడు సియోనులో నుండి వచ్చి యాకోబులోని భక్తిహీనతను తీసివేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇశ్రాయేలు అందరూ వారి పాపములు ఒప్పుకుంటారు. అవండి, వారి పాపములు పరిహరించబడిన తర్వాత ఇశ్రాయేలు అందరూ కూడా రక్షణ పొందుతారు. దేవునికి స్తోత్రం.
ఎప్పుడో అది మీకు ప్రభు చిత్తమైతే వచ్చే వర్తమానంలో మీకు నేను జ్ఞాపకం చేస్తాను. ఒకటే చెప్తున్నాను మీకు నేను బిడ్డలారా, అత్యల్పులమైన మనకు రక్షణ వచ్చిందంటే దేవుని కృప. ఇది నీ గొప్పతనం కాదు, నీ స్వనీతి కార్యముల ద్వారా కాదు. ఇశ్రాయేలీలు వారు కాదంటే నీకు నాకేమొచ్చింది? రక్షణ వచ్చింది. కాబట్టి నువ్వేం చేయాలి చెప్పనా? అతిశయపడకుండా ప్రభు ఇచ్చిన రక్షణను కొనసాగించుకుంటూ ఆయన రాకడ కొరకు సంసిద్ధత కలిగి ఉండాలని దైవ సేవకుడిగా మీకు ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా పరమ తండ్రి, మీకు స్తోత్రం. ఇంతవరకు మీరు మాకు అనుగ్రహించిన వాక్యమును బట్టి మీకు స్తోత్రాలు. పాప ప్రాయశ్చిత్తార్థ పండుగ యొక్క అయ్యా మరి తండ్రి పరమార్థాన్ని మేము నేర్చుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం. ప్రభువా, ప్రధాన యాజకుడు తనది కాని రక్తాన్ని పట్టుకుంటాడు, వస్త్రమునకు ఒక్కసారి అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్తాడు, కరుణాపీఠం మీద దాన్ని ప్రోక్షిస్తాడు, బలిపీఠం మీద దాన్ని ప్రోక్షిస్తాడు. మేము నేర్చుకున్నాం. అయా రెండు మేకపిల్లల్లో ఒక మేకపిల్ల వధించబడుతుంది, రెండో మేకపిల్ల విడిచిపెట్టబడుతుంది. విడిచిపెట్టబడినటువంటి మేకపిల్ల మీద ప్రజలందరి పాపములు దోషములు దాని మీద మోపబడతాయి. అలాగే మీ మీద మా పాపములన్నీ మోపబడ్డాయి. మీరు మా కొరకు సిలువలో చనిపోయారు, రక్తం కార్చారు. అయా మీరు మాకు ఇచ్చిన రక్షణ ఎంత విలువైనది. కానీ యూదులునైనా రక్షణను వారు అంగీకరించలేదు, మిమ్మల్ని వారు అంగీకరించలేదు, మిమ్మల్ని వారు తృణీకరించారు. కానీ వారి యొక్క నైనా మరి తండ్రి అవివేకము, భ్రష్ట మనసు మాకు రక్షణకు గల కారణమయ్యింది. మేము గొప్పవారం కాదు, అన్యులం నాయన, దుర్మార్గులం. మాకు నిజదేవుడు ఎవరో మాకు తెలియదు, నిజ రక్షకుడు ఎవరో మాకు తెలియదు. కాలాన్ని బట్టి చూస్తే మేము నశించిపోవాలి. లోకములో ఉన్న ప్రతిదాన్ని మేము దేవుడిగా, దేవతగా మేము ఆరాధించాం. ప్రతి చతుష్పాద జంతువుని మేము ఆరాధించాం. కానీ మీరు నిజమైన దేవుడిగా మాకు ప్రత్యక్షమయ్యి మాలో ఉన్నటువంటి భక్తిహీనతను తీసివేసి ఈ రోజున నాయన మాకు రక్షణ భాగ్యం ఇచ్చావు నాయన. మేమైతే రక్షణ పొందని యూదుల కొరకు, ఇజ్రాయేల్ ప్రజల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము. అయ్యా వారు ఎప్పుడు రక్షించబడతారో అది నీ కృపను బట్టి వారిని రక్షించమని ప్రార్థన చేస్తూ, యెరూషలేమా నిన్ను ప్రేమించే వారు వర్ధిల్లుతారన్నా ఆ క్షేమం, వారి క్షేమం కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం, రక్షణ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం, సహాయం చేయమని. అలాగే ఈ రాత్రి ఈ వాక్యాన్ని వీక్షించిన ప్రతి ఒక్కరికి కూడా సంతోషము, సమాధానము దయచేయండి. వారందరినీ సిద్ధపరచండి. వారిలో ఉన్న బలహీనతల నుంచి విడిపించండి, శారీరక బలహీనతల నుంచి విడిపించండి, ఆత్మ సంబంధమైన బలహీనతల నుంచి విడిపించండి. అలాగే నైనా వారికి నక్కర్లు కొదువులన్నీ మీరు తీర్చండి. అలాగే ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన కుటుంబం సమృద్ధిగా దీవించబడాలి. వారికి నక్కర్లు, కొదువులు, కొరతలన్నీ యేసు నామములో మీరు తీర్చమని ప్రార్థన చేస్తూ, యూట్యూబ్ ద్వారా కూడా వీక్షిస్తున్న వారందరినీ కూడా దీవించమని ఈ ప్రార్థన నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామంలో అతి వినముగా శిరస్సు వంచి అడిగి వేడుకొనుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆశీర్వచనాలు మీ అందరికీ సర్వదా తోడయుండును గాక.
ఆమేన్. మీ అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే వచ్చే వర్తమానాలు మరలా కలుసుకున్నంతవరకు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్.
ఇంతవరకు మీరు వీక్షించిన ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని మీరు భావిస్తే ఈ కార్యక్రమాన్ని బలపరచడానికి మరియు మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా phone number double nine four nine four nine two four six four. మీ కొరకు మేము భారంతో ప్రార్థిస్తాం. మీ అందరికీ వందనాలు.